ప్రపంచ వేదికపై ఒక దేశ ప్రధానికి ఇంతటి గౌరవం లభించడం ఎప్పుడైనా చూసారా? విమానం దిగి నడుస్తున్న మన ప్రధాని మోదీ గారిని చూడగానే ఆ దేశ కళాకారులు ఒక్కసారిగా నేలపై పడి సాష్టాంగ నమస్కారం చేశారు. ఈ అపురూప దృశ్యం ఎక్కడ జరిగిందో, ఎప్పుడు జరిగిందో తెలిస్తే ప్రతి భారతీయుడి గుండె గర్వంతో ఉప్పొంగుతుంది. ఇది జరిగింది దక్షిణాఫ్రికాలో. ఇటీవల ఆ దేశంలో మొట్టమొదటిసారిగా జరిగిన జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశం కోసం ప్రధాని నరేంద్ర మోదీ గారు జోహన్నెస్బర్గ్ లోని వాటర్ క్లూఫ్ ఎయిర్ ఫోర్స్ బేస్ లో అడుగుపెట్టిన క్షణం ఆయనకు స్వాగతం పలికేందుకు అక్కడి సాంప్రదాయ కళాకారులు ఎదురు చూస్తున్నారు. ప్రధాని మోదీ విమానం దిగి రెడ్ కార్పెట్ పై నడుస్తూ వాళ్ళ దగ్గరకు రాగానే ఒక అద్భుతం జరిగింది. ఆ కళాకారులందరూ ఒక్కసారిగా నేలపై పడి సాష్టాంగ నమస్కారం చేస్తూ చేతులు జోడించి ఆయనకు స్వాగతం పలికారు. ఇది వాళ్ళ సాంప్రదాయంలో ఒక వ్యక్తికి ఇచ్చే అత్యున్నత గౌరవానికి చిహ్నం. ఆ దృశ్యం చూసి ప్రధాని మోదీ కూడా అంతే వినమ్రంగా వారికి ప్రతి నమస్కారం చేస్తూ ముందుకు సాగారు. ఈ అపూర్వ స్వాగతం ఒక్కటే కాదు, మరోవైపు ప్రవాస భారతీయులు కూడా రిథమ్స్ ఆఫ్ యునైటెడ్ ఇండియా పేరుతో పదకొండు రాష్ట్రాలకు చెందిన జానపద నృత్యాలతో అదరగొట్టారు. ఒకవైపు దక్షిణాఫ్రికా సంస్కృతి, మరోవైపు భారతీయ సంస్కృతి, రెండూ కలిసి మన ప్రధానికి బ్రహ్మరథం పట్టాయి. ఈ దృశ్యం చూశాక మీకేమనిపించింది? ప్రపంచ వేదికపై భారతదేశ ప్రతిష్ట ఎంతలా పెరుగుతోందో చెప్పడానికి ఇంతకంటే నిదర్శనం ఏం కావాలి? ఇది కేవలం నరేంద్ర మోదీ అనే వ్యక్తికి దక్కిన గౌరవం కాదు, నూట నలభై కోట్ల మంది భారతీయులకు, ఎదుగుతున్న మన దేశ శక్తికి దక్కిన గౌరవం. ఈ అద్భుతమైన క్షణం గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో పంచుకోండి. ఈ వీడియో చూసి మీరు కూడా గర్వపడితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి. జై హింద్.